ఆయనకు పిల్లలయ్యే భాగ్యాన్ని మనకిచ్చాడు. ఇదంతా మన భాగ్యం, ఇదంతా మన గొప్పతనం, ఇదంతా మనం గర్వించదగ్గ విషయం. దేవుడే తన సొత్తైన ప్రజలుగా మనల్ని చేసుకున్నాడు. ఆయన విలువైనటువంటి మరణమును మన కొరకు ధారపోయడం ద్వారా. అయితే ఆయన మరణం ద్వారా మనందరూ స్వాతంత్రులమయ్యాం. ఈ స్వాతంత్ర్యాన్ని అడ్డు పెట్టుకునంట కొంతమంది, నేను ప్రార్థనకి వెళ్తానని అంటారంట, పనికిమాలిన పనులు మానరు. మేము కూడా క్రైస్తవులమండి అంటారట, కానీ వారు బుద్ధి మార్చుకోరు. నేను కూడా పాటలు పాడతాను అంటారంట, కానీ వాళ్ళు వల్గరమైనటువంటి జీవితాన్ని వారు సరి చేసుకోరట. నేను కూడా దేవుని మందిరంలో సంఘంలో సభ్యుడిని అంటారంట, కానీ అన్ని రకాల ప్రదేశాల్లో వీరి యొక్క ప్రస్తావన కనబడుతుందట. స్వాతంత్ర్యమని చెప్పుకుంటూ దుష్టత్వాన్ని కప్పిపుచ్చి క్రైస్తవులని చెప్పుకునే రకాల గురించి చెప్తున్నాడు పేతురు గారు.